గోల్డ్ రేట్ గురించి చెప్తున్నాను. సో ఇప్పుడున్న సిచ్యువేషన్లో బంగారం కొనాలా వద్దా అని చాలామందికి ఒక సందేహం ఉంది. సో బంగారం కొనాలా వద్దా, ఇప్పుడు తీసుకోవాలనుకునే వాళ్ళు ఎలా అనే క్వశ్చన్స్ అయితే మీరు రేస్ చేస్తున్నారు కదా. సో అలాంటి వాళ్ళ కోసం అయితే నేను వీడియో అయితే తీస్తున్నాను. సో I hope మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. And please motivate and support me. మన ఛానల్ 5K subscribe అయితే అయ్యారు. సో లైవ్లోకి వచ్చాక స్టార్ట్ చేద్దామండి. సో ఇంకెవరు లైవ్లోకి రాలేదు. సో లైవ్లోకి వచ్చాక క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా? సో దీని గురించి కూడా ఒక క్లియర్గా వీడియో తీసి ఈవినింగ్ అయితే అప్లోడ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఒకసారి చూడండి. సో ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో గోల్డ్ తీసుకున్న వాళ్ళకి బాగా యూస్ఫుల్ అవుతుంది. సో ఇప్పుడు గోల్డ్ తీసుకోవాలా వద్దా అనే వాళ్ళకి మాత్రమే ఈ వీడియో అయితే చాలా యూస్ఫుల్ అవుతుంది. సో బంగారం కొనాలా వద్దా అనే సందిగ్ధంలో ఉన్న వాళ్ళు మాత్రం ఒకటి గుర్తుపెట్టుకొని, కాయిన్స్ తీసుకోవాలా, jewellery తీసుకోవాలా, బిస్కెట్స్ తీసుకోవాలా, అది మీ ఇష్టం అండి. కాయిన్స్ తీసుకుంటే లాభమా, jewellery తీసుకుంటే లాభమా, బిస్కెట్స్ తీసుకుంటే లాభమా అనేసి మీరు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను నా పరంగా చెప్తున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ jewellery తీసుకున్నాం అనుకోండి, అది ఇంట్లోనే లేకపోతే లాకర్లో పెట్టుకొని అలానే ఉంటుంది. కానీ అందులో ఏది ఇంక్రిమెంట్ ఉందా డిక్రిమెంట్ ఉందా, పెరగదు తరగదు కదండి. హోప్ మీకు ఈ పాయింట్ నచ్చుతుందని అనుకుంటున్నాను. మనము ఏదైనా వస్తువులు తీసుకున్నాం అనుకోండి, jewellery, I mean long chain, short chain, earrings అలా తీసుకున్నాం అనుకోండి, ఎప్పుడైనా ఫంక్షన్స్కి యూజ్ చేసుకొని లాకర్లో పెట్టుకోవడమే తప్ప దానివల్ల ఏమి యూజ్ ఉండదు, అంతేనా కదా? సో ఆర్టిఫిషియల్ jewellery వేసుకోండి, బయటికి వెళ్ళినప్పుడు ఏమవుతుంది? సో ప్రజెంట్ సిచ్యువేషన్లో గోల్డే వేసుకోవాలని అయితే రూల్ లేదు కదా. సో jewellery తీసుకున్నప్పుడు అది ఇంట్లోనే పెడతాం మనం. సో దానివల్ల యూస్ ఏమి ఉండదు కదా. సో ఏదైనా ఫంక్షన్ పరంగానే మాత్రమే మనం యూజ్ చేసుకుంటాం కదా jewellery. So artificial jewellery prefer చేయండి. ఇప్పుడు బంగారం కంటే ఆర్టిఫిషియల్ సో మెనీ వెరైటీస్ వస్తున్నాయి. సో నేనేమంటున్నా అంటే గోల్డ్ తీసుకోండి, వద్దు అనట్లేను. బట్ గోల్డ్ తీసుకొని ఇప్పుడు jewellery కాకుండా బిస్కెట్స్ తీసుకోండి. బిస్కెట్స్ తీసుకొని స్టోర్ చేసుకోండి. ఓకే, jewellery తీసుకున్నాం అనుకోండి, మనం పెట్టుకోం, ఏదో ఒక టైం వచ్చినప్పుడు పెట్టుకుంటాం. డైలీ అయితే పెట్టుకోం కదండి. నా పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్తున్నాను. డైలీ అయితే మనం jewellery అయితే తీసుకుంటే అది ఇంట్లో అలానే ఉంటుంది, కానీ ఏమాత్రం పెరగదు, తరగదు. లాకర్లో ఉన్న ఏమాత్రం పెరగదు, తరగదు. ఆర్టిఫిషియల్ జ్యువెలరీస్లో సో మెనీ మోడల్స్ వస్తున్నాయి. సో అలా పెట్టుకోవచ్చు ఫంక్షన్స్ తగ్గట్టుగా. సో నేనేమంటున్నానంటే jewellery బదులు బిస్కెట్స్ ఉంటాయి కదండి, బిస్కెట్స్ అండ్ నేను కాయిన్స్ రూపంలో తీసుకున్నాం అనుకో, చాలా యూస్ఫుల్ అండ్ బెనిఫిట్స్ ఉంటాయి అన్నమాట. jewellery బదులు ఆర్నమెంట్స్ ఇవి తీసుకునే బదులు బిస్కెట్స్ తీసుకున్నాం అనుకోండి, చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఎలా అంటే నేను చెప్తాను చూడండి. సపోజ్ మన దగ్గర ఒక బిస్కెట్ ఉందనుకోండి. బిస్కెట్ అంటే ఎంత? 10 తులాస్, 10 తులాల బిస్కెట్ ఉందనుకోండి. సపోజ్ 10 తులాలకి ఎంత? 100 గ్రాములు. ఒక తులంకి 10 గ్రాములు. 10 తులాల బిస్కెట్ ఉందనుకోండి. సో 10 తులాలకు బిస్కెట్స్ గోల్డ్ స్కీమ్లో పెట్టామనుకోండి. దీనికి సపరేట్గా బ్యాంక్స్ ఉంటాయి కదండి, బిస్కెట్స్ కాయిన్స్ పెట్టుకోవడానికి సపరేట్గా బ్యాంక్స్ ఉంటాయి కదండి. సో ఆ గోల్డ్ స్కీమ్ బ్యాంక్స్లో పెట్టామనుకోండి, ఎవ్రీ మంత్ మనకి ఇంత పేమెంట్ లాగా పర్సంటేజ్ లాగా ఇస్తాడనమాట. ఇప్పుడు మీరు కనుక్కోండి, బిస్కెట్ లాగా తీసి ఒకసారి కనుక్కొని చూడండి. చాలా వరకు ఇప్పుడు ఇదే ట్రెండ్ అవుతుందన్నమాట. సో అందరూ ఏం చేస్తున్నారు, jewellery తీసుకోకుండా ఇలా బిస్కెట్స్ తీసుకొని కాయిన్స్ తీసుకొని అలా స్కీమ్స్ కింద కన్వర్ట్ చేస్తున్నారు అనమాట. సో ఎవ్రీ మంత్ మనకు పేమెంట్స్ వస్తాయి అన్నమాట. ఎవ్రీ మంత్ ఇంట్రెస్ట్ రూపంలో తన దగ్గర మన గోల్డ్ పెట్టుకున్నందుకు మనకు ఎవ్రీ మంత్ ఒక 7K అలా ఇస్తారన్నమాట. 7K to 8K. అర్థమవుతుందా మీకు? చాలా బాగా యూజ్ అవుతుందండి. అలా మనము వచ్చిన డబ్బుని ఏం చేయాలి? ఇప్పుడు సపోజ్ తులాల బిస్కెట్స్ పెట్టుకున్నాం అనుకోండి, గోల్డ్ స్కీమ్లో 7K వచ్చింది. అదే ఒకవేళ 20 తులాల బిస్కెట్ పెట్టుకున్నాం అనుకోండి, 14 నుంచి 15 వేలు రావచ్చు. సో నాకు తెలిసిన కొంతమంది మాత్రం ఇలానే చేస్తున్నారు. నేను చూశాను సర్కిల్లో కూడా. ఎవ్రీ మంత్ 7,500 to 8K లాగా తీసుకుంటున్నారు వాళ్ళు 10 తులాస్కి. ఎలానో నేను చెప్తాను చూడండి. 100 గ్రామ్స్కి 7,500 వచ్చిందనుకోండి, 100 గ్రామ్స్కి 7,500 వచ్చిందనుకోండి, 200 గ్రామ్స్కి ఎంత వస్తుందండి? 15,000 అమౌంట్ ఇస్తారు every month. Every month, every month.
క్లియర్? సో మనం ఈ అమౌంట్ని ఏం చేయాలి? చిట్టీస్ లాగా కన్వర్ట్ చేసుకోవాలి. చిట్టీస్ లాగా కన్వర్ట్ చేసుకోవాలి. యూస్ఫులే కదండి. సో యూస్ఫుల్ అమౌంట్ అనేది వేస్ట్ కాకుండా నేను చెప్పాను. ఇప్పుడున్న సిచ్యువేషన్లో గోల్డ్ కొనాలి వద్దు అనే వాళ్ళకు బిస్కెట్స్ తీసుకొని ఈ రకంగా మనం సేవింగ్స్ అకౌంట్ లాగా క్రియేట్ చేసుకోవచ్చు. సో కొంతమంది ఏదో మెసేజ్ చేస్తున్నారు, ఇది టైంపాస్ మెసేజెస్ కాదు. సో బిజినెస్ గురించి ఇంట్రెస్ట్ లేకపోతే వెళ్ళిపోండి, నో ప్రాబ్లం, ఓకేనా? సో కాయిన్స్, jewellery, బిస్కెట్స్ తీసుకోండి. సో అలా ఫర్ ఎగ్జాంపుల్ మనం jewellery తీసుకుంటే మాత్రం there is no change. Artificial jewellery we can choose, okay. And jewellery బదులు మనము బిస్కెట్స్ అలా క్యారీ చేసుకున్నాం అనుకోండి, సో ఫ్యూచర్లో బెటర్ ఆప్షన్స్ ఉంటాయి. సో మనము ఒక 2 తులాస్ బిస్కెట్స్కి మన దగ్గర ఒక 20 తులాస్ ఉందనుకోండి, jewellery కాకుండా ఇలా బిస్కెట్ లాగా తీసుకున్నాం అనుకోండి, 10 తులాస్ అంటే 100 గ్రామ్స్, 10 తులాస్ అంటే 100 గ్రామ్స్, 7,500 పే చేస్తారు. 200 గ్రామ్స్కి 15,000 లా పే చేస్తారు. ఇది ఎవరు పే చేస్తారు? గోల్డ్ స్కీమ్ వాళ్ళు పే చేస్తారండి. చూడండి, మనం ఎక్కడైతే స్కీమ్స్ రన్ అవుతున్నాయో, స్కీమ్స్ ఎక్కడ రన్ అవుతున్నాయో అక్కడ కనుక్కోండి క్లియర్గా. ఎందుకు వస్తారో తెలియదు గొర్రెలు, మందలు మందల్లా వస్తారు. దేని గురించి చెప్తున్నారు కూడా వినరు. కామెంట్స్ చూడండి ఎలా వస్తారు. సాయి కుమార్ రెడ్డి అంట, రెడ్డి తెలుస్తుంది. 200 గ్రామ్స్కి సో 7,500 ఇంటూ 2 టైమ్స్ అంటే 15,000 వస్తుంది ఎవ్రీ మంత్. సో దాన్ని మనం చిట్టీస్ లాగా కన్వర్ట్ చేసుకున్నాం అనుకోండి, సో మనకు స్పెషల్ బెనిఫిట్స్ అండ్ యూస్ఫుల్ అవుతాయి అన్నమాట. అమౌంట్ ఎక్కడ వేస్ట్ అవుతుందో తెలుస్తుంది కదా, సో మనకు ఒక ఐడియా వస్తుంది. సో ఇలా ఎవ్రీ మంత్ మనకు ఒక 15,000 లాగా వచ్చింది అనుకోండి, ఒక 5 lakhs చిట్టి రన్ చేసుకోవచ్చు నా పాయింట్ ఆఫ్ వ్యూ, అంతే కదండి. సో ఇది ఏంటంటే 2.5 ఇయర్స్లో 5 lakhs ఉంటే మనం ఎంత గోల్డ్ తీసుకోవచ్చు మీరు చెప్పండి. ఎవ్రీ మంత్ 13,000 లాగా ఉంది కదా, తెలుస్తుంది. ఓ పెద్ద గొర్రె అని తెలుస్తుంది, అందుకని నేను పిచ్చి.
ఏం పని పాట లేకుండా మెసేజ్ చేస్తారు. ఎందుకు కొడతారు? బేసిక్ సెన్స్ కూడా ఉండదు. సో నేను ఈవినింగ్ వీడియో అప్లోడ్ చేస్తాను, ఒకసారి చూడండి. సో కొంతమంది కామెంట్స్ పిచ్చి పిచ్చి కామెంట్స్ చేస్తున్నారండి, మిమ్మల్ని కాదు వాళ్ళు. ఒకసారి మీరు చూడండి కామెంట్ సెర్చ్లో, కామెంట్ బాక్స్లో చూసినట్టయితే ఎలా చేస్తున్నారు చూడండి. సో మేము వచ్చేసి కొన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ గోల్డ్ గురించి వాటి గురించి మాట్లాడుకుంటే వీళ్ళేమో ఇలా చేస్తున్నారు. పని పాట లేని క్యాండిడేట్స్ ఉంటారు కదండి, సో అలాంటి వారిని అవాయిడ్ చేసేయాలి, మనకు అవసరం లేదు కదా. సో వేస్ట్.